Welcome to MG9 news. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి లభించిన కత్తెర గుర్తు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న అభ్యర్థులకు ఈరోజు వారు పోటీ చేసేటటువంటి గుర్తులను అధికారికంగా కేటాయించగా టీడీపీ, సిపిఐ, సిపిఎం మద్దతుతో బరిలో దిగిన కాంగ్రెస్ అభ్యర్థి గుగ్లోత్ కిషోర్ నాయక్ రెండవ గుర్తుగా కత్తెర గుర్తు లభించడంతో కత్తెర గుర్తు వచ్చినందుకు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ తాను ఎన్నికల బరిలో తన గుర్తుతో నేటి నుండి ప్రచారం మొదలు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నానని, సర్పంచ్గా గెలిపించినట్లయితే తాను సారపాక గ్రామానికి చేసే అభివృద్ధిపై విలేకరుల సమావేశంలో మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలపరుస్తున్న నాయకులు MG9TV news ఛానల్తో సారపాక రిపోర్టర్ ముజఫర్.
నాయకత్వం దేవి ప్రసన్న జిల్లా అధ్యక్షుల వారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే అన్నీ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
ఇప్పుడు చందు నాయకు వస్తాడు, ఆ పద్ధతులను చెప్తాడు, 10 రూపాయలు ఇస్తాడు, పోతాడు.
వెళ్ళిపోతారు మళ్ళీ ఇక్కడ కనపడి
పనిచేయడుగా. ఈ స్వామి వెనక మేము తిరుగుతున్నాం, మేము ఎస్సీ మాదిగే తిరుగుతున్నాం. మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే స్వామి దగ్గర పోతాం, మనం అడుగుతాం అంటారు.
ఇగో భద్రం భద్రం
స్వామి నమ్మకంగా చేస్తాడు.
ఏమ్మా?
మాకు ఈ రోడ్డు కాలువ
మీకు గెలవగానే ఫస్ట్ అయ్యి
2 నెలలు ఎలక్షన్లు ఉన్నాయి, మళ్ళీ వేరే ఎలక్షన్లు. ఈ పని చేసినాక ఆ ఓటు ఆడడానికి వస్తాం.
మాకు ఇల్లు వచ్చింది, మాకు అన్ని సహకారం అన్ని బాగానే అందాయి. పరువు స్లాబ్ ఇల్లు కూడా మొత్తం పడిపోయింది. శ్రీమతి గవర్నర్ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం, ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయాలని కోరుకుంటున్నాం మేము.
కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో మేజర్ పంచాయతీ.
శ్రీనివాసరావు నా పేరు, సిపిఐ పార్టీ. మా కూటమి అభ్యర్థి కిషోర్ గారి గుర్తు కత్తెర గుర్తు, బ్యాలెట్ పేపర్లో రెండో గుర్తు. 11వ తారీఖు ఎన్నికలు ఉదయం 5 గంటలకే ప్రారంభమవుతాయి, 1 గంట వరకే కాబట్టి ప్రజలందరూ సమయాన్ని ఉపయోగించుకోవాలి. అలాగే గత 10 సంవత్సరాలుగా ఈ గ్రామ సమస్యల మీద ప్రత్యేక శ్రద్ధతో యంగ్ డైనమిక్ కిషోర్ గారు చాలా స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొని ఈ గ్రామ అభివృద్ధి కోసం పాటుపడుతూ ఉన్నారు. కాబట్టి వారికి మీ అమూల్యమైన ఓటు రెండో నెంబర్ బ్యాలెట్లో కత్తెర గుర్తుంటుంది. మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా కూటమి తరఫున సిపిఐ పార్టీగా కోరుతా ఉన్నాను.